Welcome to TG24 TV. నేను సుమలత. స్వర మధురిమ కల్చరల్స్ ఖమ్మం వారి ఆధ్వర్యంలో 111 పాటల సుదీర్ఘ గానాల లహరి సీనియర్ గాయకురాలు తాళ్ళూరి దేవమణి ఆలపించారు. ఈ కార్యక్రమానికి Royal Success International Book of Record India Chief Coordinator Doctor Harika హాజరయ్యారు. తదుపరి మాట్లాడుతూ, ఈ రోజు తాళ్ళూరి దేవమణి 111 పాటలు పాడతానని మాకు అప్లికేషన్ ఇవ్వడం జరిగిందన్నారు.
ఈ రోజు పొద్దున్నే ఖమ్మం భక్త రామదాసు కళాక్షేత్రంకి వచ్చి 7 గంటలకు జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ చేశారు. గాయకురాలు తాళ్ళూరి దేవమణి 111 పాటలు సాయంత్రం 5 గంటల 30 నిమిషాల లోపు సక్సెస్ఫుల్గా ఆలపించారు. ఈ రోజు తను Royal Success International Book of 21 Century రికార్డ్స్లో తన పేరు నమోదు చేసుకున్నారు. మీకు ఏ రంగంలో ప్రావీణ్యత ఉన్నా మా Royal Success International Book of రికార్డ్స్కి application ఇచ్చి మీ టాలెంట్ని నిరూపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కమిటీ మరియు పలు ప్రాంతాల గాయని గాయకులు పాల్గొన్నారు.
సాధించుకున్నారు రికార్డ్స్ ని. ఈ స్టేజ్ మీద అసలు ఎంతమంది, ఈ రోజు ఎంతమంది ఉన్నారు చూసారా? మగవాళ్ళు వెనక ఆడవాళ్ళు ఉండడం కదా, ఒక ఆడదానికి ఇంతమంది మగవాళ్ళు ఉన్నారు ఈరోజు మన సక్సెస్ కి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా thanks. మా రాయల్ సక్సెస్ అండ్ 21st సెంచరీకి ఇంత సపోర్ట్ గా, ఒక లేడీకి మీరు ఇంత సపోర్ట్ గా మార్నింగ్ 6 ఓ క్లాక్ నుంచి ఉన్నారు.
నా పేరు ఎం హారిక అండి, doctor Harika, Royal Success International Book of Record India Chief కోఆర్డినేటర్ని. ఈరోజు దేవం గారి ప్రోగ్రామ్ కోసం రావడం జరిగింది. తను 111 పాటలు నాన్ స్టాప్గా పాడతానని చెప్పేసి మాకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మార్నింగ్ ఖమ్మంకి వచ్చి ఇక్కడ ఆడిటోరియంలో మార్నింగ్ 7ంటికి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా తను 111 పాటలు కంటిన్యూస్గా పాడి 5:30 లోపు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. ఈ రోజు మా Royal Success International Book of Records as well as 21st Century International Book of Records లో తన పేరుని నమోదు చేసుకుంది. ఇలాంటి టాలెంట్ మా దాంట్లో రావడం మాకు చాలా, we are proud of it and we are very pleasure to have her in our Royal Success International Book of Records, and all the best Devamma గారు. ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా మా Royal Success and as well as 21st సెంచరీని approach అవ్వాలి అండ్ మా సపోర్ట్ మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అండ్ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఖమ్మం ప్రజలకు, అలాగే దేవమ్మ గారికి, అలాగే మా తెలంగాణ చీఫ్ కోఆర్డినేటర్ ఎస్నపల్లి నాగేష్ గారికి కూడా I'm so thankful for him. And Nagesh గారిని కూడా ఇక్కడ తెలంగాణలో ఉన్న ఈ 33 డిస్టిక్లలో ఎంతమంది అయితే టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారో ఆయనకి మీరు పర్సనల్ గా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా వెబ్సైట్ ఉంది, వెబ్సైట్ లో కూడా మీరు చూసుకోవచ్చు. www.com royalsuccessinternationalbookofrecords.com అని ఉంటుంది. మీరు మా పేర్ల మీద కూడా మీరు చూసుకోవచ్చు. డైరెక్ట్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, అందులోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఈ రాయల్ సక్సెస్ లో యాజ్ వెల్ యాజ్ 21st లో ఫస్ట్ రికార్డ్ సాధించింది లక్ష్మీ ప్రసన్న. ఇప్పుడు రెండోసారి రికార్డ్ సాధించింది దేవమణి గారు. సో వీళ్ళిద్దరూ మా దాంట్లో ఉండడం, we are very proud as a ladies. We are very proud of them. Thank you.
అందరికీ నమస్కారం.